ఈ టాపిక్స్ గ్రూప్ 1, గ్రూప్ 2లో జనరల్ స్టడీస్లో కనిపిస్తాయి. అవి ఏంటి అంటే వివిధ ప్రాంతాలు, తుఫాన్ల పేర్లు. వివిధ ప్రాంతాలలో తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు? ఫస్ట్ వన్ మెక్సికన్ కరేబియన్ తీర ప్రాంతాలు. మెక్సికన్ కరేబియన్ తీర ప్రాంతాల్లో వచ్చే తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు అంటే హరికెన్స్. చైనా, జపాన్లలో తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు? టైఫూన్లు. పశ్చిమ పసిఫిక్ టైఫూన్లు. భారత్ తుఫాన్, సైక్లోన్. నెక్స్ట్ ఆస్ట్రేలియాలో తుఫాన్లను విల్లీ విల్లీ అని పిలుస్తారు. ఉత్తర అమెరికాలో హరికెన్స్ అని పిలుస్తారు. నెక్స్ట్ దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికాలో తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు అంటే టోర్నడోలు. ఇండోనేషియాలో బగ్నాస్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ ఏంటిది? ఉష్ణ పవనాలు. చినూక్ అనే ఉష్ణ పవనం. ఈ ఉష్ణ పవనాలు ఉత్తర అమెరికాలో అయితే ఉష్ణ పవనాలను చినూక్ అని పిలుస్తారు. శీతల పవనాలు మిస్ట్రాల్, ఆల్ప్ పర్వతాల నుండి వచ్చే శీతల పవనాన్ని ఏమంటారు? మిస్ట్రాల్ అంటారు. ప్యూనా, ఆండీస్ ప్రాంతంలో వచ్చే శీతల పవనాలను ప్యూనా అని పిలుస్తారు. అయితే ఈ తుఫాన్లు ఉన్నాయి కదా, మరి ఎగ్జామ్లో ఎట్లా అడుగుతారు క్వశ్చన్స్ అంటే ఆస్ట్రేలియాలో తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు? ఇక్కడ ఉంది కదా ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలో తుఫాన్లను ఏ పేరుతో పిలుస్తారు? విల్లీ విల్లీ అని పిలుస్తారు. ఈ విధంగా క్వశ్చన్స్ వస్తాయి ఎగ్జామ్లో. నెక్స్ట్ ప్రపంచంలో అగ్నిపర్వతాలు. ప్రపంచంలో ఉన్న అగ్నిపర్వతాలు ఏంటి, ఎక్కడెక్కడ అగ్నిపర్వతాలు ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి? ఫస్ట్ వన్ ఫ్యూజియామా. ఫ్యూజియామా అనే అగ్నిపర్వతం ఎక్కడుంది? జపాన్. ఇవి ముఖ్యమైన అగ్నిపర్వతాలు. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటిది? వెసూవియస్. వెసూవియస్ అనే అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? ఇటలీలో ఉంది. కిలిమంజారో. కిలిమంజారో అనే అగ్నిపర్వతం టాంజానియాలో ఉంది. నెక్స్ట్ స్ట్రాంబోలి. స్ట్రాంబోలి అనే అగ్నిపర్వతం సిసిలీలో ఉంది. మౌంట్ పిలి, ఇది వెస్టిండీస్లో ఉంది. కోటోపాక్సీ, ఇది ఈక్వెడార్లో ఉంది. మయాన్ అగ్నిపర్వతం ఫిలిప్పీన్స్లో ఉంది. నెక్స్ట్ భారత్లో ఉండే అగ్నిపర్వతం ఏంటి అంటే బారెన్ నార్కొండం. బారెన్ నార్కొండం అనే అగ్నిపర్వతం భారత్లో ఉంది. ఇది భారత్లో ఉండేది ఎగ్జామ్లో వస్తుంది, వచ్చే ఛాన్స్ ఉంది. బారెన్ నార్కొండం అనే అగ్నిపర్వతం ఎక్కడ ఉంది అంటే భారత్లో ఉంది అని చెప్పాలి.